శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, మంగళవారం, 23-July-2024. విధియ ఉదయం 10:24 వరకు, ధనిష్ట నక్షత్రం రాత్రి 8:15 వరకు, వర్జం రాత్రి 2:50 నుండి 4:20 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:28 నుండి 9:20 వరకు, రాత్రి 12:04 నుండి 12:56 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:15 వరకు, సాయంత్రం 5:15 నుండి 6 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. గౌరీదేవి అమ్మవారికి సుమంగళి పసుపుతో అభిషేకం జరిపించండి. పసుపు ఒత్తులతో దీపారాధన చేయండి. మేషరాశి. ఇతరుల నుండి సహాయం అందుకుంటారు. శ్రమ ఫలిస్తుంది. సన్నిహితుల నుండి ముఖ్య విషయాలు గ్రహిస్తారు. వృషభ రాశి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. కర్కాటక రాశి. రుణ ఒత్తిడిల నుండి బయటపడతారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. సింహరాశి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కన్యారాశి. విందు వినోద శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. తులారాశి. పనులలో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. సోదరులతో ఏర్పడిన ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. వృశ్చిక రాశి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన సమాచారం ఆందోళన కలిగిస్తుంది. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఏ పని చేపట్టినా సకాలంలో పూర్తి చేస్తారు. మకర రాశి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. శ్రమ మీద ఫలితం వేరొకరిది.
కుంభరాశి, వివాహాది శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. మీనరాశి, కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును.